తెలుగు రాష్ట్రాల్లో రుతుపవనాల ప్రభావంతో వర్షాలు పడుతున్నాయి. రాయలసీమ, కోస్తాంధ్ర, ఉత్తర తెలంగాణలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. పలు చోట్ల ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉంది. 2 రోజుల పాటు హైదరాబాద్లో మోస్తరు వర్షాలు కురవనున్నాయి. వారం తర్వాత విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. మరోవైపు రాయలసీమ నుంచి మధ్య బంగాళాఖాతం వరకు ద్రోణి కొనసాగుతోంది. దీని ప్రభావంతో రాబోయే 3 రోజుల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురుస్తాయని అమరావతి వాతావరణ కేంద్రం పేర్కొంది. శనివారం శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. రాష్ట్రంలో పిడుగులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉందని అప్రమత్తంగా ఉండాలని విపత్తు నిర్వహణ సంస్థ సూచించింది. తెలుగు రాష్ట్రాల్లో వర్షాలకు సంబంధించిన పూర్తి వివరాలు ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ నాయుడు జరుగుతున్నారు. నాయుడు, ఇంకా వాతావరణ శాఖ ఎక్కడెక్కడ ఎక్కువగా ఎఫెక్ట్ ఉంటుందని చెప్పింది?
Good morning Satish. ఇక ఇక్కడ పూర్తి స్థాయిలో మనం చూసుకున్నట్టయితే కనుక ఆంధ్ర ప్రాంతం అంతా కూడా నైరుతి ఋతుపవనాలు అయితే మాత్రం విస్తరించేందుకైతే మాత్రం పరిస్థితులు కాస్తంత అనుకూలంగా లేదని కూడా మనం చెప్పవచ్చు. ఎందుకంటే ఏదైతే ఉత్తరాంధ్రను అనుకుని ఏదైతే నైరుతి మేఘాలు ఇంకా పూర్తి స్థాయిలో ఆవహించలేదని, అదేవిధంగా చూసుకున్నట్టయితే కనుక ఏజెన్సీ ప్రాంతానికి సంబంధించినంత వరకు కూడా ఓవరాల్ గా ఈ నైరుతి ఋతుపవనాల ప్రభావం అయితే ఎక్కువగా ఉండడంతో అయితే మాత్రం నైరుతి ఏజెన్సీ ప్రాంతానికి సంబంధించి ఇటు పార్వతీపురం మన్యం జిల్లా కావచ్చు, అల్లూరి సీతారామరాజు జిల్లా, అదేవిధంగా చూసుకున్నట్టు విజయనగరం జిల్లాలో అయితే మాత్రం భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందంటూ కూడా వాతావరణ అధికారులు తెలిపిన పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. నిన్న మనం చూసుకున్నట్టయితే కనుక పూర్తి స్థాయిలో ఏజెన్సీ వ్యాప్తంగా పిడుగులతో కూడిన భారీ వర్షాలు అయితే మాత్రం పడడం జరిగింది. అల్లూరి సీతారామరాజు జిల్లాకు సంబంధించినంత వరకు పెదబయలు మండలం సిరసపల్లి కోడల వద్ద పిడుగు పడి అయితే మాత్రం అక్కడ ప్రమాదం సంభవించిన పరిస్థితి కూడా ఉంది. ఈ నేపథ్యంలో అయితే మాత్రం ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలంటూ కూడా ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు తెలిపిన పరిస్థితి అయితే మనకి కనిపిస్తూ ఉంది. అదేవిధంగా చూసుకున్నట్టయితే కనుక తెలంగాణ ప్రాంతం నుంచి కూడా తెలంగాణ నుంచి మధ్య బంగాళాఖాతంలోని ప్రాంతాల వరకు కూడా ద్రోణి అయితే మాత్రం ఆవహించిందని, దానివల్ల రాయలసీమ నుంచి పశ్చిమ మధ్య బంగాళాఖాతం మీదుగా మధ్య బంగాళాఖాతం వరకు అయితే సముద్రం మట్టం పైన 3.1 కిలోమీటర్ల నుంచి 5.8 కిలోమీటర్ల మధ్యలో కొనసాగుతుంది అంటూ కూడా వాతావరణ అధికారులు తెలిపిన పరిస్థితి కూడా ఉంది. ఈ నేపథ్యంలో అయితే మాత్రం ఇటు తెలంగాణ కావచ్చు, ఇటు ఆంధ్రాలో మొత్తం ఓవరాల్ గా చూసుకున్నట్టయితే కనుక రానున్న 3 నుంచి 5 రోజుల్లో అయితే మాత్రం భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయంటూ కూడా వాతావరణ అధికారులు తెలిపిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో రైతులు కావచ్చు, ఇటు ప్రజలు, సాధారణ ప్రజలు అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని, చెట్ల కింద అయితే మాత్రం ఏ విధంగా చెట్లు, హోర్డింగ్స్ అటువంటి వాటి కింద అయితే మాత్రం ఉండొద్దంటూ కూడా ఇప్పటికే వాతావరణ అధికారులు అయితే తెలియజేసిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఏదైతే వర్షాలు కురుస్తాయో ఈ వర్షాకాలం సమయంలో అయితే మాత్రం గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే ప్రమాదం ఉంటుంది కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలంటూ కూడా వాతావరణ అధికారులు తెలియజేసిన పరిస్థితి కూడా మాకు కనిపిస్తుంది Satish.
Right, thank you Naidu.